Kadapa జిల్లా కడప పట్టణం నందు శ్రీ విజయ సేవా సమితి అనాథాశ్రమంలో పసుపులేటి సరస్వతమ్మ మెమోరియల్ ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పివి ప్రసాద్ పసుపులేటి, పివి సుధాకర్ పసుపులేటి తన తండ్రి కీర్తిశేషులు పసుపులేటి బ్రహ్మం రిటైర్డ్ టీచర్ జ్ఞాపకార్థం యాభై మంది అనాథలకు వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో organisation secretary Pasupuleti Vinod, Pasupuleti advocate Polimera Hemanth Kumar, G V Kumar Pasupuleti, Pasupuleti Srinivasulu, Shameer Basha, చిన్న వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభ బుధవారం. మన దగ్గర మన ఆత్మీయులు ఉన్నారు, మన శ్రీనివాసులు గారు పసుపులేటి, అలాగనే వినోద్, ఎన్నో కార్యక్రమాలు మన దగ్గర చేస్తూ వచ్చారు. అందులో భాగంగానే ఈరోజు చెప్పే అన్న మా ఆత్మీయులు మా ఉన్నారు. వారు పి పివి ప్రసాద్ గారు, వాళ్ళ నాన్నగారిది కార్యక్రమం ఉంది. యాక్చువల్గా వారైతే నందిమండలంలో ఉంటారు, రాజకీయంగా దాంట్లో కొనసాగుతూ వస్తున్నారు. వారి నాన్నగారిది కార్యక్రమం ఉంది, మనం చెయ్యాలి, పది మందికి అన్నం పెట్టాలి అనే ఉద్దేశంతో చెప్పడంతో ఈరోజు పివి ప్రసాద్ గారు మన దగ్గరికి వచ్చారు. వారు రాజకీయంగా కొనసాగుతూ వస్తున్నారు. వాళ్ళ నాన్నగారు బ్రహ్మం, పివి బ్రహ్మం గారు, వారు రిటైర్డ్ హెడ్ మాస్టర్. మనకి హెడ్ మాస్టర్ అంటే టీచర్ అంటే తెలిసిందే కదా, అదొక ప్రొఫెషన్. ఎంతోమంది పిల్లలకు వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పించి ప్రేరణ చేసి ఈరోజు శాఖోపశాఖలుగా ఎంతోమంది వాళ్ళు తీర్చిదిద్దారు. అటువంటి ప్రొఫెషన్లో ఉన్న బ్రహ్మం గారు నిజంగా ధన్యులు. వారు దేవుని దగ్గరికి వెళ్ళారు. మా నాన్న మా కోసం ఎంతో చేశాడు. వారికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమారులే మన దగ్గర ఉండే ప్రసాద్ గారు, అలాగనే సుధాకర్ గారు కూడా ఇద్దరు కుమారులు మాకు జన్మ ఇచ్చి ప్రయోజనం చేసి ఇంత చేసిన నాన్నకు నాన్నకు ప్రేమతో అని చెప్పి ఈరోజు వారు పది మందికి అన్నం పెట్టాలా, నాన్న ఆత్మ శాంతించాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా పివి బ్రహ్మం గారు పైనుండి చూస్తూ ఉంటారు. ఈరోజు కడపలో నా కుమారుడు ప్రసాదు, అలాగనే మిగతా మిత్రులు సుధాకరు, అలాగనే మిగతా మిత్ర బిందువు అంతా కలుసుకొని అభాగ్యులకు నిరాశ్రయులకు భోజనాలు పెడుతుంటారని. తండ్రి లేని లోటు లోటే ఎవరికైనా కానీ, వారు భౌతికంగా లేకపోయినా కూడా వాళ్ళ గుండెల్లో ఇప్పుడు చిరంజీవిగానే ఉంటారు. వారికి మనోసభ్యు వారికి వారి కుటుంబ సభ్యులకు మనోస్థైర్యము మనోరూపం కలగాలని కోరుకుంటూ మనమంతా ఒకసారి పివి బ్రహ్మం గారి ఆత్మకు శాంతి కలగాలని ఒక నిమిషం మౌనం పాటిద్దాం. ఓకే.